Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే పరిష్కార మార్గం. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 cream. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ. ఓం చ చ చ చ చ చ. ఓం చ చ చ చ చ. జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ సాయి దత్తానంద. గత 3-4 సంవత్సరాల నుంచి మీకు మీడియాలో కనబడుతున్నా. అంతకుముందు నేను గవర్నమెంట్ ఎంప్లాయీ నుండి ఎన్నో సంవత్సరాల నుంచి, 42 సంవత్సరాల నుంచి నేను నా వృత్తి ఇది, పౌవృత్తి నా జాబు అనుకొని చెప్పేసి నేను అన్వేషణ చేసుకుంటూ నాకు ఇష్టంగా అయిన ఈ సబ్జెక్టు అతి కష్టమైనా సరే ఇష్టంతో నేను ఈ సబ్జెక్టు మీద అన్వేషణ చేస్తూ దయ్యం ఉందా, భూతం ఉందా, మళ్ళీ వచ్చేసి ఈ యంత్రాలు ఉన్నాయా, మంత్రాలు ఉన్నాయా, వాస్తు ఉందా, జ్యోతిష్యం ఉందా, పామిస్ట్ ఉందా, వీటన్నిటి మీద అన్వేషణ చేస్తూ నేను ఉన్నది అనేది ఒక నిర్ణయానికి వచ్చేసి దీని మీద నేను ఎంతోమందికి నివారణోపాయాలు చూపించుకుంటూ సంతోషిస్తున్నా. నేను అల్ప సంతోషిని. మీరు నాకు నేను చెప్పే రెమెడీస్ బాగున్నాయి అనుకుంటే నాకు ఫోన్ చేయండి, నేను సంతోషపడతాను. అంతే మీరు ఇచ్చే దక్షిణ. అయితే ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే, మనము సబ్జెక్ట్కి వద్దాం. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే కొబ్బరికాయతోటి వశీకరణం అంటే ఈ కొబ్బరికాయతోటి కోరికలు నెరవేరాలి, కొబ్బరికాయతోటి వశీకరణం చేయాలి. మన కోరికలు నెరవేరాలంటే ఏం చేయాలి? ఒక మనిషి మనకు అనుకూలంగా కావాలి. దాన్ని వశపరుచుకోవాలంటే ఏంది? ఆ కోరికలు నెరవేర్చుకోవాలంటే ఏంది? ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఒకటి కొబ్బరికాయ తీసుకొని మంచి పాతది మొలక వెళ్ళే కొబ్బరికాయ అని అడగండి. మొలక వెళ్ళే కొబ్బరికాయ అడగండి. అడిగితే ఇస్తారు. ఆ మొలక ఉన్నవి కూడా దొరుకుతాయి, చిన్న మొలక వచ్చి చెట్టు ఉన్నవి కూడా దొరుకుతాయి. ఆ కొబ్బరికాయను తీసుకొచ్చి మీరు మంచిగా ఒకటి మట్టి కుండ, మట్టిది కొత్త కుండ, లేదనుకుంటే రాగి చెంబు, ఇది తీసుకోండి. శుక్రవారం రోజు కానీ అమావాస్య రోజు కానీ తీసుకొని దాని మీద కొబ్బరికాయ పెట్టండి. పెట్టి ఆ చెంబు నిండా నీళ్ళు పోయండి, ఆ కుండ నిండా నీళ్ళు. కుండ అయితే ఎక్కువ శ్రేష్టం అనమాట. పోసి దాంట్లో 2 గోమతి చక్రాలు, ఒక 2 పసుపు కొమ్ములు ఏది దాని లోపల వేయాలి. వేసేసి ఈ గోమతి చక్రాలు వేసినాం కదా, ఖర్జూర పండ్లు వేయాలి. వేసి 2 తెల్ల గురిగింజలు వేసేసి ఆ కొబ్బరికాయ పెట్టండి. మీకు ఎవరైతే వశం కావాలని అనుకుంటారో, ఎవరైతే మీకు వశం కావాలని అనుకుంటారో వాళ్ళ పేరు రాయాలి. సపోజు మీకు వశం కావాలనుకున్న పేరు రాములు ఉండొచ్చు, రావు ఉండొచ్చు, రంగారావు ఉండొచ్చు. అయితే ఈ రంగారావు పేరు పైన రాయాలి ఒక రాగి రేకు మీద, రంగారావు. ఈయన పేరు పైన రాసి భర్త కావచ్చు, మీ లవర్ కావచ్చు, మీ స్నేహితుడు కావచ్చు, ఎవరో దూరం అయిపోయాడు, మళ్ళీ కావాలో ఆయనతోటి మనకు పనులు ఉన్నాయి, ఆయనతోటి మనం మాట్లాడుకునేది ఉంది అని చెప్పేసి ఆయన రావాలి కంపల్సరీ అనుకుంటే మాత్రం మీరు ఆ రంగారావు పేరు పైన రాయాలి, మీ పేరు కింద రాయాలి ఆ రేకు మీద. మధ్యన క్షే అనే బీజాక్షరం ఉంటుంది, ఆ క్షే బీజాక్షరం రాయాలి. కింద మీ పేరు రాధా ఉండొచ్చు, సపోజ్ రాధా, ఈ రాధా అని మీ పేరు రాసుకోవాలి. అయితే ఈ రాసుకొని దాన్ని ఏం చేయాలంటే ఈ రాగి రేకును నేను చెప్పిన కదా, కుండ కానీ రాగి చెంబు కానీ రాయాలి. దీనికి వచ్చేసి ఇది క్షే బీజాక్షరము. ఈ బీజాక్షరాన్ని ఏం చేయాలంటే మీరు రాయాలి 9 సార్లు. రాసి పైన నోమో పురుషుని పేరు, కిందికోమో కిందనేమో స్త్రీ పేరు రాసుకోవాలి. అయితే పురుషుడే కాక స్త్రీ కావాలని అనుకో సపోజు, అయితే పేరు పైన రాసుకోవాలి. ఏది ఆ రంగారావు పేరేమో కిందికి రావాలి, మళ్ళీ రాధ పేరు పైకి రావాలి.
ఈ విధంగా చేసేసి ఆ రాగిరేకు కూడా దాంట్లో వేయండి నీళ్ళల్లో వేసి రోజు నిండా నీళ్ళు ఉంటాయి కాబట్టి ఆ పసుపు కొమ్మలు ఫస్ట్ రోజు వేయాలి. తర్వాత పసుపు కొమ్మలు తీసేసి దాంట్లో ఓన్లీ గోమతి చక్రాలు, వీలైతే ఒక జనాకర్షణ యంత్రము, ఇది రాగి రాగి మీద రాసింది ఈ యంత్రం కూడా రాసేసి ఆ చెంబులో పట్టేసేసి ఆ కొబ్బరికాయ మొలకెళ్తుంది కదా, అది దాని లోపల పెట్టినామనుకో దాంట్లో అది పెద్దగా అవుతుంటుంది చెట్టు. అది ఎట్టెట్లా పెద్దగా అవుతుంటే అట్లా మనకు ఆకర్షణీయులు అవుతారు. మీకు షాపే అనుకోండి, సపోజు షాప్ అయితే ఏం చేయాలి, మనం సర్వజనాన్ని పెట్టాలి, కింద మన షాప్ పేరు రాయాలి. రాసేసి ఆ చెంబెట్టిన ఉంటే అది ఇంత ఇంత కొబ్బరి చెట్టు పెరుగుతుంటుంది. పెరుగుతుంటే ఎట్లెట్లా పెరుగుతుంటే అట్లా జనాన్ని లాక్కుంటుంటుంది, ధనాకర్షణం అవుతుంది, జనాకర్షణం అవుతుంది. ఇది మనకు ఎవరు కావాలనుకుంటే వాళ్ళ పేరు కూడా రాసుకుంటే వాళ్ళు మనకు ఆకర్షితులు అవుతారు. కాబట్టి చేసుకోండి, 100% ఫలితం వస్తుంది. ఫలితం వచ్చిన తర్వాత నాకు చెప్పండి, ఫోన్ చేసి చెప్పండి, గురువుగారు మీరు చెప్పింది సక్సెస్ఫుల్ అయింది, మాకు బాగుంది, షాప్ నడుస్తుంది బాగా బ్రహ్మాండంగా, లేదు మా ఇంట్లో పెట్టిన మా చెంబు పెట్టి రోజు నీళ్ళు చల్లుతున్నాం, నీళ్ళు పోస్తున్నాం, ఫ్రెష్ పాత నీళ్ళు పారబోయాలి, కొత్త నీళ్ళు పోయాలి. పసుపు కొమ్మలు మాత్రం ఫస్ట్ రోజు వేయాలి, తీసి పారేయాలి. నెక్స్ట్ రోజు నుంచి గోమతి చక్రాలు, ఆ జనాకర్షణ యంత్రం ఉంటే జనాకర్షణ యంత్రం, లేకుంటే రాగిరేకు మీద ఇప్పుడు నేను చూపించిన యంత్రం ఏదైతుందో check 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 ఓం check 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 ఓం check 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 ఓం చెక్ చెక్ చెక్, దీని బీజాక్షర మంత్రం ఇది కూడా చదువుకోవాలి. ఒక 108 సార్లు రోజు చదివి ఆ చెంబును పట్టుకొని ఆ గురిగిని పట్టుకొని కుండ దాన్ని పట్టుకొని ఇట్లా దండం పెట్టుకోవాలి. అది ఎట్ట పెరుగుతుంటే అట్లా మనకు మంచి జరుగుతుంది. మీరు అక్కడక్కడ షాపులలో చూసి ఉండొచ్చు, అది చేసుకోండి. ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఏంటంటే మీద సకుటుంబ పరివారాన్ని పెట్టేసి check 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 కింద మన పేరు పెట్టాలి, యజమాని పేరు కానీ మన పేరు కానీ పెట్టుకుంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మనకు అనుకూలంగా ఉంటారు. సపోజ్ నువ్వు ఆ ఇంటి కోడలివే అనుకో, నీ పేరు కింద పెట్టుకో, మీద సకుటుంబ పరివారం, నిన్ను ఎవరు పీడించారు, నిన్ను ఏమన్నారు, సంతోషంగా ఉంటారు, నవ్వుకుంటూ ఉంటారు. ఇది చేసుకోండి, 100% మీకు రిజల్ట్ వస్తుంది. జై గురుదత్త.